ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరులో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెలా మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. రాష్ట్రంలో గులియన్ బారీ సిండ్రోమ్పై ఆందోళన అవసరం లేదని, వ్యాక్సిన్లను అందుబాటులోకి తీసుకొస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఇక వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు చేరుకున్నారు. దూబగుంట శివార్లోని మెటీరియల్ రికవరీ ఫెసిలిటేషన్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. అనంతరం స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా దూబగుంటలో ప్రజలతో కలిసి పారిశుధ్య కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటుతారు. అనంతరం కందుకూరు వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెలా మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. Vijayawada న్యూ రాజీవ్ నగర్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛతపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పారిశుధ్య విధానాల స్టాల్స్ను ఆయన పరిశీలించారు. అనంతరం విజయానంద్ మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే అనారోగ్యాలు రావని తెలిపారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం చాలా అవసరమని, పారిశుధ్యంలో అధునాతన సాంకేతిక విధానాలను వినియోగించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సూచిస్తూ,
Andhra Pradesh government has taken up a prestigious program called Swachhandhra in line with Swachh Divas Karyakram of Government of India. And this program we are doing on every third Saturday, entire state, in each and every habitation, in each and every ward, wherein all public representative, officials, non-governmental organizations, students, industries, everyone will be participating in this program. The idea of the program is to promote cleanliness. The idea of the program is also to promote recycling of the waste and how waste can be converted into a resource and that resource can be converted into wealth.
రాష్ట్రంలో గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్పై నిరంతరం సమీక్షిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. అనంతపురంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జీబీఎస్పై ఆందోళన వద్దని, వ్యాక్సిన్లను అందుబాటులోకి తీసుకువస్తున్నామని చెప్పారు. బర్డ్ ఫ్లూ ఎక్కడా మనుషులకు సంక్రమించలేదని, కోడి మాంసం, గుడ్ల వినియోగం విషయంలో ఇప్పటికే పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టత ఇచ్చారని మంత్రి సత్యకుమార్ తెలిపారు. కాగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జీబీఎస్ వ్యాధితో బాధపడుతున్న 5గురిని ఆరోగ్యశాఖ ముఖ్య కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు పరామర్శించి వారికి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు.
ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ వైరస్కు సంబంధించి ప్రజలు, కోళ్ల పెంపకందారుల సందేహాల నివృత్తి చేయడానికి Vijayawada లో కాల్ సెంటర్ ఏర్పాటు చేశామని రాష్ట పశుసంవర్ధక శాఖ సంచాలకులు టి దామోదర్ నాయుడు తెలిపారు. సందేహాలున్నవారు ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల లోపు 0866 2472543 లేదా 9491168699 నెంబర్లలో సంప్రదించాలని సూచించారు. తిరుపతి, తిరుమల పరిధిలో చిరుతపులుల సంచారం నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. విజిలెన్స్ సిబ్బంది గస్తీ ముమ్మరం చేశారు. అలిపిరి నుంచి తిరుమలకు నడక మార్గంలో వెళ్లే భక్తులను ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు యథావిధిగా అనుమతిస్తున్నారు. అనంతరం 70 నుంచి 100 మంది భక్తులను ఒకేసారి పంపుతున్నారు. 12 సంవత్సరాలలోపు వయసున్న చిన్నారులను మధ్యాహ్నం నుంచి అనుమతించడం లేదు. రాత్రి 9:30 తర్వాత అలిపిరి నడక మార్గాన్ని మూసివేస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బంజారాల ఆరాధ్య దైవమైన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఈరోజు. సంస్కరణవాది, ఆధ్యాత్మిక గురువైన సంత్ సేవాలాల్ మహారాజ్ అనంతపురం జిల్లా గుత్తిపట్టణం సమీపంలోని గొల్లదొడ్డి గ్రామంలో జన్మించారు. బంజారాల సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ, ఆ జాతి ఉద్ధరణ కోసం ఆ మహనీయుడు అనేక విధాలుగా కృషి చేశారు. సంత్ సేవాలాల్ మహారాజ్ తన పాటలు, రచనల ద్వారా కూడా ప్రజలను జాగృతం చేశారు. కాగా సంత్ సేవాలాల్ మహారాజ్ సేవలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. దేశమంతా పర్యటించిన సంత్ సేవాలాల్ సమాజ అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు సూచించారని తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో సంత్ సేవాలాల్ మహారాజ్కు ముఖ్యమంత్రి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సేవాలాల్ ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేశారు. వీటిలో పేరీఫర్ ఒకటి. ఆయన దేశమంతా కూడా తిరిగి విద్య, వైద్యం ఏ విధంగా ఉండాలి, ఎన్నో విద్యాలయాల్ని అదే మరి ఆరోగ్య కేంద్రాల్ని ఏర్పాటు చేయడానికి దోహదం చేశాడు. సమాజంలో మానవత్వం, సాధారణ జీవితాన్ని గడపడం, అహంకారం లేకుండా ఉండడం, పేదలకు సేవలు చేయడం ఆయన చూపించినటువంటి సత్యాలు మనకు. ఆ మార్గాన్ని అందరంగా అవలంబిస్తే తద్వారా సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది.
అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈరోజు సాయంత్రం వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆదాయ పన్ను శాఖ చీఫ్ కమిషనర్ వీరేందర్ మెహతా, గౌరవ అతిథిగా Vijayawada divisional railway manager Narendra A Patil హాజరవుతారని కస్టమ్స్ కమిషనర్ సాధు నరసింహారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో భాగంగా పన్ను చెల్లింపుదారులకు సన్మానం, ప్రతిభ చూపిన ఉద్యోగులకు ధ్రువపత్రాలు అందజేయనున్నారు.
రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు. రైతు దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ కార్యాలయంలో అనంతపురం ఆకాశవాణి ప్రాంతీయ కార్యాలయం నిర్వహించిన కిసాన్ దివస్ కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar, Zilla Parishad chairman Boya గిరిజమ్మతో పాటు ఆయన పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఆకాశవాణి రైతుల కోసం ఎన్నో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి రైతులను ఉత్తేజితులను చేయడం సంతోషంగా ఉందని వివరించారు. అదేవిధంగా ఆకాశవాణి తిరుపతి కేంద్రం ఆధ్వర్యంలో ఈరోజు రైతు సదస్సు నిర్వహించారు. రైతు సోదరుల సౌలభ్యం కోసం పెనుమూరు పులిగుండేశ్వర ఎఫ్పీసీ మ్యాంగో భవన్లో నిర్వహించిన ఈ సదస్సుకు చిత్తూరు జిల్లా స్థాయి వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, శాస్త్రవేత్తలు పాల్గొని రైతులకు ఆధునిక వ్యవసాయ మెలకువలను, యాజమాన్య పద్ధతులను వివరించారు. రైతు సదస్సు ద్వారా మెరుగైన వ్యవసాయ విధానాలను తెలుసుకోగలిగామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రైతులు ఆకాశవాణికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని తిరుపతి ఆకాశవాణి అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ మోహన్ పర్యవేక్షించారు. ఆంధ్రప్రదేశ్లో గర్భిణులు, బాలింతల్లో రక్తహీనతను తగ్గించడంతో పాటు మాతా శిశు మరణాల నివారణే లక్ష్యంగా ఏఐ సాయంతో జననీ మిత్ర యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చామని రాష్ట్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండియన్ తెలిపారు. ఈ యాప్ను రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా అనంతపురం జిల్లా కూడేరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో స్వస్తి అనే సంస్థతో కలిసి అమలు చేస్తున్నామని ఆయన చెప్పారు. జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, సహాయ కలెక్టర్ వినూత్నతో కలిసి నిన్న ఆయన ఈ యాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గర్భిణులు, బాలింతలు యాప్ను వినియోగించడం వల్ల రోజు వారు తినే ఆహారంతో పాటు ఆరోగ్య సంబంధ విషయాలను పరిశీలించుకునే వీలుంటుందన్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు అధికముగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు రేపు మరి వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరులో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు.
రాష్ట్రంలో గులియన్ బారీ సిండ్రోమ్పై ఆందోళన అవసరం లేదని, వ్యాక్సిన్లను అందుబాటులోకి తీసుకొస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.